మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు పెడుతున్న మద్యం కేసులు రాజకీయ ప్రేరేపితమైనవి, కక్షపూరితమైనవి. చంద్రబాబు గారు ఆల్రెడీ మద్యం కేసులో బెయిల్ మీద ఉన్నారు కాబట్టి తన అవినీతి కప్పిపుచ్చుకోవడం కోసం, తన అక్రమాలు కప్పిపుచ్చుకోవడం కోసం వ్యవస్థలను, పోలీసులను వాడుకొని వేరే వాళ్ళ మీద ఈ విధంగా దొంగగా కేసులు పెడుతూ ఉన్నారు, ఏం విషయం లేకపోయినా కావాలని పెడుతూ ఉన్నారు అని విమర్శ చేసుకుంటూ నేను ఛాలెంజ్ విసురుతున్నా. మా మాకు సంబంధించి మా మా కార్యాలయం కూడా ఎక్కడే కనుక ఫైల్ మీద సంతకం లేదు, ఒక ఫైల్ మా దగ్గరకు రాలే, ఎక్కడ అక్రమాలు లేవు, ఏం లేవు. దమ్ముంటే వాళ్ళు అఫీషియల్గా ఆధారాలతో ఒక్కటి చూపించమనండి అని జగన్ గారు నేరుగా విమర్శలు చేసిన తర్వాత అధికార కూట వైపు నుంచి కిముక్ అనలేదు. ఒక్క ఆధారం చూపెట్టండి అని జగన్ గారు విమర్శిస్తే కిముక్ అనలే. సో అధికార పార్టీ కిముక్ అనుకుంటే వాళ్ళ మీడియా ఏదో ఒకటి కాకమ్మ కబుర్లు చెప్పాలి కదా, ఏదో ఒకటి చెప్పాలి కదా. మనం కాకమ్మ కబుర్లు అంటున్నాం. ఈరోజు వైసీపీ నేత శైలజానాథ్ గారు దానికి బేతాళ కథలు అని పేరు పెట్టారు. ఎందుకని జ శైలజానాథ్ గారి పాయింట్ వ్యూ పాయింట్లు ఆయన ఏమంటారు, జగన్ గారు నేరుగా సూటిగా సంధించిన ప్రశ్నలకు వీళ్ళ దగ్గర సమాధానమే లేదు, అందుకని వీళ్ళ పత్రిక ద్వారా బేతాళ కథలు చెప్పేస్తున్నారు. ఆ బేతాళ కథ ఏంటంట, జగన్ గారి హయాంలో జరిగినటువంటి మద్యం అక్రమాలు ఏవైతే ఉంటాయో అవన్నీ సాక్ష్యాలు లేకుండా, ఫోరెన్సిక్ కూడా దొరకకుండా అత్యాధునిక సాంకేతికతను ఉపయోగించి వాటిని లక్షల జీబీ డేటా డిలీట్ చేసేసారట డిలీట్ చేశారట. వాళ్ళ బేతాళ కథ ఇది. అయినా కూడా అంట బ్యాకప్ సంపాదించగలిగిందంట సిట్టు. ఎవరికైనా అనిపిస్తుంది, అత్యాధునిక సాంకేతిక సహాయంతో ఏం ఆధారాలు లేకుండా మొత్తం డిలీట్ చేసేస్తే సిట్టుకి బ్యాకప్ ఎట్లా దొరికింది? ఆ అత్యాధునిక సాంకేతికతకు మించి ఇంకే సాంకేతికత చంద్రబాబు గారు వాళ్ళ సర్కారు సొంతంగా ఏమైనా సాఫ్ట్వేర్ తయారు చేశారా అంటే మనకు తెలియదు, వాళ్ళు రాసుకుంటూ వచ్చారు. ఆ వీటినే శైలజానాథ్ గారు బేతాళ కథలు అన్నారు. అండ్ ఆయన సూటిగానే అన్నారు, వైసీపీ దూకుడు బాగా పెంచింది. ఆయన సూటిగానే అన్నారు, అధికారంలో ఉన్నారు, వ్యవస్థలను విచ్చలవిడిగా వాడుకుంటున్నారు, వాడుకోండి. ఇంకా తీ అధికారికంగా ఉన్న ఫైల్స్ ఎవరో డిలీట్ చేస్తే డిలీట్ చేసిన అధికారుల మీద కేసు ఎందుకు పెట్టవు, పెట్టు వాళ్ళ మీద ఎవరో కేసులు చేయండి అరెస్టులు అంటున్నారు శైలజానాథ్ గారు. మీ దగ్గర స్టోరీ లేక మా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా చేసినటువంటి ఆధారాలతో సహా నేరుగా చేసినటువంటి మీ మీద అవినీతి ఆధారాలతో సహా చూపించిన తర్వాత సమాధానం లేక ఈ విధంగా ఈ ప ఈ పత్రికలతో బేతాళ కథలు చెప్పిస్తున్నారా అంటూ అసలు డిస్టిలరీలకు పర్మిషన్ ఇచ్చింది ఎవరు? శైలజనాథ్ గారు మొదటి ప్రశ్న, ఎవరు? రెండు, డిస్టిలరీల సామర్థ్యం పెంచింది ఎవరు? మూడు, మద్యం షాపులు పెంచింది ఎవరు? బెల్ట్ షాపులు పెంచింది ఎవరు? అండ్ ముఖ్యమంత్రి గారికి, అప్పటి ముఖ్యమంత్రి గారికి, ఇప్పటి ముఖ్యమంత్రి గారికి, పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న ముఖ్యమంత్రికి, ఇరవై నాలుగు జూన్ నుంచి ఉన్న ముఖ్యమంత్రికి వాళ్ళకి కావలసిన డిస్టిలరీల నుంచే ఎక్కువ మద్యం కొనమని చెప్పింది ఎవరు? అసలు క్యాబినెట్కు తెలియకుండానే ప్రివిలేజ్ ఛార్జెస్ రద్దు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది ఎవరు? వందల కోట్ల ప్రివిలేజ్ ఛార్జెస్, వేల కోట్లు, ఇవన్నీ చేసింది ఎవరు? అవినీతి చేసింది ఎవరు? ఇప్పుడు మళ్ళీ కేసులు అని చెప్పి అంటున్నది ఎవరు? ఆధారాలు చూపెట్టండి అని. ఈ అధికార పార్టీ నేతలు వాళ్ళ దగ్గర ఆధారాలు లేక, అండ్ వాళ్ళ పత్రిక తెలుగుదేశం పార్టీ పత్రిక, చంద్రబాబు గారు రాజగురువు పత్రిక అంటారు కదా, ఆ పత్రిక ఈ బేతాళ కథలని రాసుకుంటూ వచ్చారు. వాళ్ళ దాంట్లోనే ఆధారాలు ఏమీ లేకుండా డిలీట్ చేసేసారట. మరి ఏం ఆధారం లేకుండా ఈ కేసులో ఐదు మందిని ఎట్లా అరెస్ట్ చేశారు? సింపుల్ లాజిక్ కదా. ఏ ఆధారాలు లేకుండా ఎట్లా అరెస్ట్ చేశారు? ఎవరో చెప్పారని, ఒకరు చెప్పారని చెప్పి ఆ వాంగ్మూలం కేసులో ఉన్నోళ్ళు ఒకరు మరొకరి మీద చెబితే చల్లనే చల్లదని చెప్పి సుప్రీంకోర్టు చెబుతుంది కదా. సో ఈ జగన్ గారి ప్రశ్నలకు ఎక్కడా సమాధానం లేదు. అదిగో ఇప్పుడు ఫైల్స్ కాలిపోయాయి, మొత్తం డేటా డిలీట్ చేసేశారు, అత్యాధునిక సాంకేతికత, ఫోరెన్సిక్ కూడా దొరకకుండా వాళ్ళు ఎవరికి దొరకకుండా సిట్టుకు దొరికినాయంట, డిలీట్ చేశారని వీళ్ళే అంటారు, అత్యాధునిక సాంకేతికత అంటారు. అంటే ఏదో కబుర్లు చెప్పాలి కదా. చెప్పాను కదా శైలజనాథ్ గారు చెప్పినట్లు బేతాళ కథలు అని, ఇది సేమ్ అలాగే ఉంది. మరి ఏదో నమ్మేవాళ్ళు గొర్రెలు, మన పత్రికలు మన టీవీ ఛానల్ చూసేవాళ్ళు ఏదో వాళ్ళని సాటిస్ఫై చేస్తే చాలని చెప్పి ఇట్లాంటి రాతలు రాసుకుంటూ పోతారేమో లాజిక్ లేకుండా.